అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే సిక్స్ JVR వారి జాతి రత్నాలు ధరించండి ఇలా వచ్చి కొత్త కార్యక్రమంలో ఎందుకు పాల్గొంచుకున్నాడో అని అడుగుతా ఉన్నా అతను కూడా నిన్ను దారుణంగా కొట్టే పరిగలో ఎందుకు దిగాడు అని అడుగుతా ఉన్నా కోర్టు కన్నా ముందు కోర్టుకు ప్రవేశించే ముందు వీరిని హాస్పిటల్ కు ఎందుకు అని అడుగుతా ఉన్నా కోర్టుకు ప్రవేశపెట్టే ముందు వీరిని హాస్పిటల్ కు ఎందుకు తీసుకుని పోవాల్సి వచ్చింది అడుగుతా ఉన్నా కోర్టుకు హాజరు పరిచయం పరిచే ముందు ప్రభుత్వ హాస్పిటల్ కు ఈ ముగ్గురిని తీసుకెళ్లినప్పుడు తనను పోలీసులు కొట్టారని గాయాలు కూడా ఉన్నాయని వీళ్ళు పదే పదే ఆ గాయాలను చూపుతూ డాక్టర్లను అడిగితే అతని డాక్టర్లు ఎందుకు నోట్ చెయ్యలేదు అని అడుగుతా ఉన్నా ఇంతటి దారుణంగా కొట్టినప్పటికీ ఇంతటి దారుణంగా గాయాలు కనిపిస్తూ ఉన్నప్పటికీ ఎందుకు డాక్టర్లు దాన్ని నోట్ చేయలేదు అని అడుగుతా ఉన్నా అంటే కేవలం మెడికో లీగల్ కేసు అవుతుంది అని కేవలం మెడికో లీగల్ కేసు అవుతుంది అని మెడికో లీగల్ కేసు కాకుండా పోలీసులు కూడా బెదిరించి ఉండాలి లేదా డాక్టర్ కూడా ప్రలోభాలకు లోనయ్య ఉండాలి ఏప్రిల్ ఇరవై ఆరో తారీఖున నడి రోడ్డుపై నడి రోడ్డుపై ఈ ముగ్గురిని వీళ్ళు ఇలా కొడుతూ ఉంటే నెల రోజుల తర్వాత ఈ వీడియో బయటకు వచ్చింది నెల రోజుల తర్వాత ఈ వీడియో బయటకు వచ్చింది రికార్డు చేసింది కూడా పోలీసులే ఈ వీడియో రికార్డు చేసింది కూడా పోలీసులే పోలీసులకు జరుగుతా ఉన్న అన్యాయాల మధ్య పోలీసుల్లో కూడా కొంతమంది జరుగుతా ఉన్న అన్యాయాన్ని జీర్ణించుకునే పరిస్థితి లేక పోలీసులు కూడా మంచివారైన పోలీసులు ఈ వీడియోను విడుదల చేయడం జరిగింది నేను అడుగుతా ఉన్నా ఇంత జరిగినా కూడా ఇంత జరిగినా కూడా ఒకవైపున చట్టాన్ని ఉల్లంఘించింది పోలీసులే ఒకవైపున చట్టాన్ని అపహాస్యం చేసింది పోలీసులే మరోవైపున పోలీసులే వీరిని అబాసు పాలు చేస్తూ వీరి కుటుంబ గౌరవాన్ని మంట కలుపుతూ ఒకవైపున చేయకూడని పనులన్నీ పోలీసులు చేసి ఆ తర్వాత వీరి మీద ముద్ర వేస్తా ఉన్నారు వాళ్ళు చేసిన పనిని జస్టిఫై చేసుకునే దానికోసం ఈ పిల్లల మీద వీళ్ళు ముద్ర వేస్తా ఉన్నారు సంఘ విద్రోహ శక్తులుగా నేరస్తులుగా గంజాయి బ్యాచ్గా రౌడీలుగా వీళ్ళ మీద ముద్ర వేసే కార్యక్రమం చేస్తా ఉన్నారు నేను అడుగుతా ఉన్నాను ఒకటే ఆ పాత కేసులకు ఆ పాత కేసులకు దీనికి ఈ ఘటనకు ఏం సంబంధమో అడుగుతా ఉన్నా ఏదైనా పాత్ర గతంలో ఏదైనా చేసినా ఇంత చేయడం నాకు తెలియదు కానీ ఆ పాత్ర చేసినప్పుడు ఈ ఘటనకు ఏం సంబంధం అడుగుతా ఉన్నాం ఈ ఘటనలో జరిగింది ఏమిటి అని అడుగుతా ఉన్నాం ఈ జరిగిన ఘటన పాత కేసులకు ఏం సంబంధం అని అడుగుతా ఉన్నాం ఈ జరిగిన ఈ ఘటనలో ఏకంగా దౌర్జన్యంగా వాళ్ళ ఇళ్ళని తీసుకొని పోయి వాళ్ళ ఇళ్ళ నుంచి వాళ్ళని లాక్కొని వచ్చి వాళ్ళని దారుణంగా కొట్టి రోడ్డు మీద కూడా కొట్టి షేమింగ్ చేసి వాళ్ళని ఇంత దారుణంగా చేస్తా ఉన్నాడు నేను ఉన్నాను ఒకటి ఇలా వక్రీకరించి వ్యక్తిత్వ హరణం చేస్తూ తప్పును ఒప్పుగా చూపించే ప్రయత్నం చేస్తా ఉన్నా ఇదే పోలీసులను అడుగుతా ఉన్నా ఇక్కడే ఉన్న పోలీసులు అడుగుతా ఉన్నా వ్యక్తులు ఒక న్యాయవాది జూనియర్ అడ్వకేట్ కాదా అని అడుగుతా ఉన్నా జూనియర్ అడ్వకేట్ కాదా అని ఈ ఉన్నా పిల్లాడు జూనియర్ అడ్వకేట్ కాదా సారీ రాకేష్ చెల్లెలు రాకేష్ చెల్లెలు ఈ పాప ఇంజనీర్ రాకేష్ చెల్లెలు ఈ పాప ఇంజనీర్ రాకేష్ కూడా పాలిటెక్నిక్ మెకానికల్ చదివినాడు అంటే వీళ్ళ కుటుంబాలు వీళ్ళ కుటుంబాలు చదువుకున్న కుటుంబాలు చదువుకున్న కుటుంబాల్లో నుంచి వచ్చిన వాళ్ళు మరి ఇలాంటి వాళ్ళ పరువులు తీస్తూ నడి రోడ్డు మీద వాళ్ళను కొట్టడం అన్నది వాళ్ళని పబ్లిక్ షేమింగ్ చేయడం అన్నది ధర్మమేనా అని అడుగుతా ఉన్నా నిజంగానే పోలీసులు చెప్తాను నచ్చి కానీ వీళ్ళు ఇంతటి దారుణమైన బ్యాక్గ్రౌండ్ వీళ్ళకి ఉండింటే పోలీసులు చెప్తా ఉన్న మాటలు వాస్తవమే అయి ఉంటే నేను ఒక క్వశ్చన్ షూట్గా అడుగుతా ఉన్నా అసలు మంగళగిరి మంగళగిరి వారిని తెలాలికి తీసుకువచ్చి ఇక్కడ కొట్టారు అని అంటే దాని అర్థం ఏమిటి మంగళగిరి వారిని తెలాలికి తీసుకువచ్చి ఇక్కడ కొట్టారంటే దాని అర్థం ఏమిటి అర్థం పోలీసులు చెప్తా ఉన్నటని అవాస్తవాలు చెప్పడానికి ఎంతకన్నా నిదర్శనం అవసరం అవసరమా అడుగుతా ఉన్నాం